Hi students, this is Phani, welcome back to my channel. JoSAA counselling సంబంధించి 2024లో final round July 17th evening 5 o'clock result అయితే వచ్చేస్తుంది. దాంతో జోసా అయితే అయిపోతుంది. అయితే ఐఐటిలో వచ్చిన స్టూడెంట్స్ ఏం చేయాలి? కొత్తగా ఇప్పుడే 4 రౌండ్స్ వరకు ఎక్కడా సీట్ రాకుండా ఫిఫ్త్ రౌండ్లోనే సీట్ వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? లేదా ఫస్ట్ 4 రౌండ్స్లో ఎన్ఐటీలో వచ్చి ఫిఫ్త్ రౌండ్లో IIT seat వచ్చిన వాళ్ళు ఏం చేయాలి? అసలు ఆల్రెడీ IIT సీట్లో మొదటి నుంచి ఉన్న వాళ్ళు ఏం చేయాలనేది ఈ వీడియోలో మీతో అయితే డిస్కస్ చేస్తాను. సో IIT స్టూడెంట్స్, ఐఐటిలో సీట్ వచ్చిన స్టూడెంట్స్, సీటు వస్తుందనుకున్న వాళ్ళు ఖచ్చితంగా అయితే వీడియో చూడండి, వాళ్ళకి షేర్ చేయండి. సో మొట్టమొదటిగా ఫస్ట్ 4 రౌండ్స్లో ఎక్కడా కూడా ఏ ఎన్ఐటీలో కానీ ట్రిపుల్ ఐటీలో కానీ ఎక్కడా సీట్ రాకుండా ఇప్పుడే కొత్తగా ఐఐటీలో కనుక సీటు వస్తే ఫిఫ్త్ రౌండ్లో ఇప్పటివరకు సీట్ రాకుండా, ఎక్కడా సీట్ రాకుండా, ఎన్ఐటీలో కూడా ఎక్కడా సీట్ రాకుండా ఇప్పుడే ఫిఫ్త్ రౌండ్లోనే అది డైరెక్ట్గా ఐఐటీలో కనుక సీటు వస్తే వాళ్ళు July 22nd evening 5 o'clock లోపల మనకి అమౌంట్ కట్టాల్సి ఉంటుంది. అమౌంట్ కట్టి సర్టిఫికేట్స్ అప్లోడ్ చేసి డాక్యుమెంట్స్ అన్ని వెరిఫై చేసేస్తారు వాళ్ళు 22nd కల్లా. ఆ డాక్యుమెంట్స్లో ఏమైనా క్వారీ ఉంటే July 23rd evening 5 o'clock లోపల తేల్చుకుంటారు. తేల్చేసుకోవాలి, మీకు ఐఐటిలో సీట్ కన్ఫర్మ్ అయిపోతుంది అప్పుడు. ఆ తర్వాత ఏం చేయాలంటే అందరికీ ఒకటే ప్రొసీజర్, అది లాస్ట్లో చెప్తాను. నెక్స్ట్, ఇప్పటి వరకు ఎన్ఐటీలో సీట్లు వచ్చి ఫస్ట్ 4 రౌండ్స్లో లాస్ట్ రౌండ్లో ఫైనల్ రౌండ్లో ఐఐటికి షిఫ్ట్ అయిన వాళ్ళు ఏం చేయాలంటే మీరు ప్రత్యేకంగా చేయాల్సిన పనే లేదు. బట్ కానీ డబ్బులు ఆల్రెడీ కట్టేశారు కాబట్టి మీరు ఒక్కసారి ఈ జూలై 22nd evening వరకు, ఇప్పటి వరకు మీరు ఎన్ఐటీలో ఉన్నారు కాబట్టి మీ సర్టిఫికేట్స్ ఎన్ఐటి వాళ్ళు వెరిఫై చేసి ఉంటారు. ఇప్పుడు ఫిఫ్త్ రౌండ్లో మీకు ఐఐటికి షిఫ్ట్ అయ్యింది కాబట్టి మీ సర్టిఫికేట్స్ని IIT వాళ్ళు వెరిఫై చేస్తారు. వాళ్ళకి ఏమన్నా డౌట్ వస్తే క్వారీ పెడతారేమో, ఒక్కసారి జూలై 22nd వరకు చెక్ చేసుకుంటూ ఉండండి. క్వారీ వస్తే వాళ్ళకి మీరు ఆన్సర్స్ ఇవ్వాల్సి ఉంటుంది. అది July 23rd evening 5 o'clock లోపల ఇవ్వాలి. ఇస్తేనే మీకు సీట్ అది కన్ఫర్మ్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ కొత్తగా డబ్బులు కట్టాల్సిన పని అయితే ఏమీ ఉండదు ఎన్ఐటి నుంచి ఐఐటికి షిఫ్ట్ అయిన వాళ్ళు. సో ఇప్పుడు ఇక అందరూ ఐఐటిలో జూలై 17th evening 5 o'clockకి ఇక ఐఐటిలోనే సీట్ కన్ఫర్మ్ అయ్యి ఫస్ట్ రౌండ్ నుంచి లాస్ట్ రౌండ్ వరకు ఐఐటిలో ఉన్నవాళ్ళు, లేదా ఫస్ట్ 4 రౌండ్స్లో ఎన్ఐటి ఉండి ఇప్పుడు ఐఐటిలో వచ్చిన వాళ్ళు, లేదా కొత్తగా ఇప్పుడు ఐఐటిలో వచ్చిన వాళ్ళు, వాళ్ళైతే డబ్బులు కట్టాలి. కొత్తగా ఇప్పుడే సీట్ వస్తే జోసాలో వీళ్ళందరూ నెక్స్ట్ డబ్బులు కట్టడానికి మనం ఏమి ఇక్కడ కట్టాల్సిన పని లేదు. మీకు ఫ్రీజ్ చేసుకునే ఆప్షన్ కూడా ఏమీ కనపడదు. మీరు చక్కగా జోసా సైట్కి వెళ్ళి జోసా సైట్లో మీ కాలేజీ, మీకు వచ్చిన IIT ఎప్పుడు ఓపెనింగ్ అనేది డేట్లు దానికి ఉన్నాయి. ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అని ఉంటుంది. ఓరియంటేషన్ ప్రోగ్రామ్ అంటే కాలేజీ స్టార్టింగ్ డే అనే అర్థం. మిమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి, పేరెంట్స్ని అందరినీ కూర్చోబెట్టి, స్టూడెంట్స్ అందరినీ ఒక పెద్ద హాల్లో కూర్చోబెట్టి IIT డీన్, ప్రొఫెసర్స్, హెచ్ఓడిస్ వీళ్ళందరూ మాట్లాడతారు. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆన్లైన్లో డబ్బులు కట్టాలా లేదా అక్కడికి వెళ్ళి కట్టాలా అనేది మీరందరూ చేయాల్సిన పని ఏంటంటే మీ మీ కాలేజీ అఫీషియల్ వెబ్సైట్ని చూసుకోండి. గూగుల్ కానీ యూట్యూబ్లు కానీ చూసి ఎవరెవరో చెప్పిన మాటలు మీరు దయచేసి నమ్మకండి. సో మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎవరికైతే ఐఐటిలో సీట్ వచ్చిందో మీరు ఇక్కడ ఫ్రీజ్ అనే ఆప్షన్ కనపడదు జోసాలో. మళ్ళీ మళ్ళీ చెప్తాను, చాలా మందికి డౌట్ వస్తుంది. ఇక్కడ ఫిఫ్త్ రౌండ్ తర్వాత ఫ్రీజ్ అనే ఆప్షన్, లెటర్లు ఏవి ఉండవు. మీకు ఎటువంటి లెటర్లు రావు, ఎటువంటి ఫోన్ కాల్స్ రావు. మీకు సీట్ ఆల్రెడీ అక్కడ కనపడుతుంది జోసాలో, మీకు IITలో సీట్ వచ్చిందని. ఫస్ట్ రౌండ్స్ నుంచి అదే ఉంది సీటు, లేదా కొత్తగా ఇప్పుడు వచ్చింది. ఆ సీటును మీకు వచ్చిన IIT కాలేజీలకి ఆ అఫీషియల్, సపోజ్ IIT మద్రాస్లో సీట్ వచ్చింది అనుకోండి, civil seat, IIT Madras site open చేయండి. అప్పుడు వాళ్ళు మీకు ఎంత డబ్బులు కట్టాలి, ఆన్లైన్లో కట్టాలా, హాస్టల్ ఏమన్నా ఆన్లైన్లో బుక్ చేసుకోమన్నారా, ఇవన్నీ డీటెయిల్స్ మీకు వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే కనపడతాయి. సర్టిఫికేట్స్ ఏమేమి తీసుకురమ్మన్నారు, డబ్బులు ఎంత కట్టాల్సి ఉంటుంది, తర్వాత కాలేజీ స్టార్టింగ్ ఎప్పుడు, అన్ని అఫీషియల్ కాలేజీ స్టార్టింగ్ అంటే మీకు జోసా వెబ్సైట్లో కూడా కనపడతాయి. మీకు ఆల్రెడీ ఒక వీడియో కూడా చేసి చెప్పాను. జోసా అఫీషియల్ వెబ్సైట్లో ఓపెనింగ్ డేట్స్ ఆఫ్ IITs అని ఉంటుంది, అది చూసుకోండి. ఆ డేట్కి మీరు ఖచ్చితంగా అక్కడికి వెళ్ళేలా ప్లాన్ చేసుకోండి. తత్కాల్లో ఏదో ఒకటి బుక్ చేసుకుని మీరు వెళ్ళాల్సిందే. అంటే ఇక బట్టలు సర్దుకొని మీరు కాలేజీకి వెళ్ళిపోవడమే, కాలేజీలు స్టార్ట్ అయిపోతున్నాయి. ఫీజు కట్టాలి, ఏ ఏ సర్టిఫికేట్ తీసుకు అక్కడ మళ్ళీ మీ సర్టిఫికేట్ వెరిఫై చేస్తారు, మీ బయోమెట్రిక్ కూడా వెరిఫై చేస్తారు. అంటే మీరు వేలిముద్ర IIT exam రాసినప్పుడు వేలిముద్ర వేసి ఉంటారు కదా, అది కూడా వెరిఫై చేస్తారు. సర్టిఫికేట్స్ అన్ని వెరిఫై చేస్తారు. వాళ్ళు ఏ ఏ సర్టిఫికేట్ తీసుకురావాలన్నది మీ కాలేజీ అఫీషియల్ వెబ్సైట్లో, మీకు ఏ IIT వస్తే ఆ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే చెక్ చేయండి. హాస్టల్కి డబ్బులు కట్టాల్సి ఉంటుంది, తర్వాత మెస్కి డబ్బులు కట్టాల్సి ఉంటుంది, తర్వాత మీకు ఇంకా కోకరికులర్ యాక్టివిటీకి సంబంధించి కాలేజీ ఫీజు ఎంత కట్టాలి ఏంటి అని వేరులో ఒక్కొక్క IITకి ఒక్కొక్క రకంగా ఉంటుంది. వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే ఉంటాయి. ముందుగా ఆన్లైన్లో కట్టి అక్కడికి రమ్మన్నారా, లేదా అక్కడికి వెళ్ళిన తర్వాత కట్టమన్నారా? జనరల్గా ఆన్లైన్లో కట్టమంటారు, ఆన్లైన్లో అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా కట్టచ్చు. అది IIT ఐఐటికి డిఫర్ అవుతూ ఉంటుంది. అందుకని మీకు వచ్చిన IIT వెబ్సైట్ని మాత్రమే ఫాలో అవ్వండి, ఇంకా ఎవరు చెప్పిన మాటలు వినకండి. ఆ అఫీషియల్ వెబ్సైట్లో మాత్రమే చెక్ చేసుకోండి. వాళ్ళు రమ్మన్న డేట్కి అక్కడికి వెళ్ళిపోండి. అక్కడికి వెళ్ళిపోతే హాస్టల్ ఇస్తారు. హాస్టల్ కొన్ని కొన్ని కాలేజీలు IITలు హాస్టల్ కూడా ఆన్లైన్లో బుక్ చేసుకోమంటారు. ఆన్లైన్లో బుక్ చేసుకోండి, ఆన్లైన్లో డబ్బులు కట్టండి, ఇబ్బంది ఏం లేదు. మీకు ఏదైనా ప్రాబ్లం అనిపిస్తే ఆ అఫీషియల్ వెబ్సైట్లోనే వాళ్ళతో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు, లేదా ఆ కాలేజీకి వెళ్ళండి. ఇది మీరు చేయాల్సిన పని. ఇంకా మీకు జోసాతో ఎటువంటి సంబంధాలు ఉండవు. జోసాలో మీరు ఫ్రీజ్ చేసుకోవటం ఏమీ చేయాల్సిన పని లేదు. డైరెక్ట్గా IIT కాలేజీలోకి వెళ్ళిపోండి, మీరు IITని అయిపోయారు, అది గుర్తుపెట్టుకోండి. మీకు మిమ్మల్ని నడిపించేదంతా IIT official website, మీకు వచ్చిన వెబ్సైట్ మాత్రమే. ఇంకా IITలో ఎలా ఉండాలి ఏంటి అనేది ఇంకొక వీడియోలో మీతో నేను డీటెయిల్గా డిస్కస్ చేస్తాను నేను. సో ఫిఫ్త్ రౌండ్ తర్వాత IIT వచ్చిన ప్రతి స్టూడెంటు IIT మీకు వచ్చిన IIT official వెబ్సైట్ని మాత్రమే ఫాలో అవ్వండి. వాళ్ళు రమ్మన్న డేట్కి ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే. సర్టిఫికేట్స్ ఏమేమి సర్టిఫికేట్ కావాలి, ఎంత డబ్బులు కట్టాలి, అన్నీ అందులోనే డీటెయిల్స్ ఉంటాయి. అక్కడే చెక్ చేసుకోండి, అటే వెళ్ళండి. So wish all good luck guys. మళ్ళీ ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. మీకు ఏదైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఆ డౌట్ని లైవ్కి వచ్చినప్పుడు మనం డిస్కస్ చేద్దాం. Thank you.